నమస్తే, S9 టీవీకి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లాలో అక్రమంగా గంజాయి వాడుతున్నారన్న వార్తల నేపథ్యంలో మరియు నిషేధిత ఆల్ఫాజోలం, డైజోఫామ్ మరియు సిహెచ్ లాంటి వాడకం పెరుగుతున్న నేపథ్యంలో యువత వీటికి బానిసలైతే కుటుంబాలు విచ్ఛిన్నం కావడమే కాక సమాజ అభివృద్ధికి ఆటంకం కలిగించిన వాళ్ళం అవుతారని, కాబట్టి మత్తు పదార్థాలకు యువత బానిసలు కావద్దనే ఉద్దేశంతో వాటి వాడకం వల్ల కలిగే నష్టాలను ప్రజా అవగాహన కోసం సోమవారం నాడు ఉదయం 10 గంటలకు గద్వాల పట్టణం పాత బస్టాండ్ సర్కిల్ నందు నడిగడ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్ కొంగల రంజిత్ కుమార్ నిరాహార దీక్ష చేపడుతున్నట్లు తెలిపారు. నిరాహార దీక్షకు ఆయా పార్టీలు మరియు ప్రజాకులు మరియు సామాజిక సంఘాలు, మేధావులు, విద్యార్థిని విద్యార్థులు హాజరై సంఘీభావాన్ని తెలపాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.
నమస్కారం. జోగులాంబ గద్వాల జిల్లాల్లో గంజాయి విస్తృతంగా వ్యాపిస్తుందన్నటువంటి వార్తల నేపథ్యంలో, అలాగే జిల్లా లోపల డైజోఫామ్, ఆల్ఫ్రాజోలం, సిహెచ్ లాంటి నిషేధిత మత్తు పదార్థాలను అనేక రూపాల్లో వాడుతున్నారని ఆయా గ్రామాల్లో బలంగా వాదన వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో వీటిపైన ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో, ఎందుకోసం అంటే యువత గంజాయి లాంటి మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు బానిసలవుతే కుటుంబాలు విచ్ఛిన్నం కావడమే కాక సమాజం కూడా అనేక రకాలుగా అవరోధానికి గురవుతున్నటువంటి పరిస్థితి. మత్తు పదార్థాలకు అలవాటు పడినటువంటి యువత విచక్షణ కోల్పోయి ఉన్మాదులుగా ప్రవర్తిస్తూ వారి యొక్క అభివృద్ధినే కాకుండా, కుటుంబ అభివృద్ధినే కాకుండా సమాజానికి కూడా ఆటంకానికి ఎదురయ్యే అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో వీటిపైన, నిషేధిత మత్తు పదార్థాలపైన మరియు గంజాయి లాంటి డ్రగ్స్ పైన ప్రజలకు, ముఖ్యంగా యువతకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో 30వ తారీఖు నాడు ఈ నెల, అనగా ఎల్లుండి సోమవారం రోజు ఉదయం 9:30 గంటల 10 గంటల కల్లా ఒకరోజు నిరాహార దీక్ష నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో చేయబడుతుంది. ఇట్టి దీక్షకు ఆయా పార్టీలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, సామాజిక సంఘాలు, విద్యార్థి సంఘాలు, మేధావులు అందరూ పెద్ద ఎత్తున హాజరై సంఘీభావం తెలిపి రాబోయే రోజుల్లో మన జిల్లాను మత్తు పదార్థాల బారిన పడకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. కాబట్టి ప్రజలకు ఒక మంచి అవగాహన కల్పిద్దాం, చెయ్యి చెయ్యి కలుపుదాం, సమాజ అభివృద్ధికి తోడ్పడదామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మేధావులు, కుల సంఘాలు, ఆయా పార్టీ నేతలు అందరూ పెద్ద ఎత్తున హాజరవడమే కాక మద్దతు తెలిపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే నడిగడ్డ హక్కుల పోరాట సమితి కార్యకర్తలకు, నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి.